Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా కీర్తనల గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకుందాం. యెహోవా కోపద్రేకము చేత నన్ను గద్దింపకుము, నీ ఉగ్రత చేత నన్ను శిక్షింపకుము. చూడండి ప్రియులారా, ఇక్కడ చదివిన లేఖన భాగములో ఒక చక్కటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆ పరమతన్నటువంటి దేవాది దేవుణ్ణి కీర్తనకారుడైనటువంటి దావీదు మహారాజు వేడుకుంటున్నాడు. ఆయన వేడుకుంటున్నటువంటి మనవి ఏమిటంటే, ప్రభువా నన్ను తరముకము, నన్ను తరమకము, నన్ను గద్దింపకము, నన్ను శిక్షింపకము, నీ ఉగ్రత నేను తట్టుకోలేకపోతున్నాను ప్రభువా. ఈ ఉగ్రత నా మీద నుంచి తీసివేయి ప్రభువా. నీ కృప నాకు కావాలా, నీ మేలు నాకు కావాలా, నీ దీవెన నాకు కావాలా. నేను తెలుసో తెలియక చేస్తున్న ఏవైనా పొరపాట్లు ఉంటే వాటిని క్షమించు, మన్నించు అని చెప్పి ఆ పరమతన్ని వేడుకుంటున్నట్లుగా ప్రియులారా ఇక్కడ మనం చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. అవును ప్రభు ప్రియులారా, ఎందుకు ఇంతగా దేవుడు సమాజంలో ఉన్నటువంటి భక్తకోటి జనాంగాన్ని శిక్షిస్తున్నాడు? భక్తకోటి జనాంగాన్ని శిక్షిస్తున్నాడంటే ఆయన ప్రేమించు వారిని ఆయన గద్దించును అని వాక్యం సెలవిస్తుంది. దావీదు మహారాజును దేవుడు ప్రేమిస్తున్నాడు, ఆయన కావాలనుకుంటున్నాడు, ఆయన ఈయనతో ఉండాలని కోరుకుంటున్నాడు. దావీదు బహుప్రియుడని దేవుడు గుర్తెరిగాడు. దానియేలును బహుప్రియుడు అన్నట్లుగా దావీదు కూడా దేవునికి బహుప్రియుడైపోయాడు. అయితే ఈయన తప్పులు చేస్తూ ఉన్నాడు, పొరపాట్లు చేస్తాడు, దేవుని ఉగ్రతను పొందుకున్నాడు. దేవుని ఉగ్రతను పొందుకున్నటువంటి దావీదు పశ్చాత్తాపడి, ప్రభువా ఈ ఉగ్రత నా నుంచి నువ్వు దూరము చెయ్యి ప్రభువా అని చెప్పి వేడుకుంటున్నట్లుగా మనం చూస్తున్నాం. అవును ప్రియులారా, దేవుని యొక్క ఉగ్రత వచ్చినప్పుడు ఒక్కొక్కసారి ఒకలాగొస్తుంది, ఒక్కొక్కసారి ఒక్కొక్క విధముగా ఉంటుంది. చూడండి, ఉగ్రతను దేవుడు ఎలా మనుషుల మీద సమాజంలో ఎలాంటి ఉగ్రతలు కురిపిస్తాడో ఒకసారి లేఖనంలో చదువుకుందాం. చూడండి, లేవియాకాండం ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని చదువుకుందాం. మీ మీదికి ఖడ్గమును రప్పించదను, అది నా నిబంధన విషయమై ప్రతిదండన చెయ్యును. మీరు మీ పట్టణములలో కూడి ఉండగా మీ మధ్యకు తెగులు రప్పించదను, మీరు శత్రువుల చేతికి అప్పగింపబడెదరు అనే విషయాన్ని ఇక్కడ లేఖనాల్లో మనం చాలా స్పష్టముగా చూడగలుగుతూ ఉన్నాం. మీకు తెగుళ్ళు వస్తాయి, దాని తర్వాత మీరు అప్పగింపబడెదరు అనే మాట మనం చూస్తున్నాం. ఎవరికి అప్పగింపబడతారట?
ఎవరికి అప్పగింపబడతారంటే శత్రువులకు మనం బానిసలైపోతామట, శత్రువులకు అప్పగింపబడతామట. ఒకసారి ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే హాయి పట్టణాన్ని ఇజ్రాయేలు ప్రజలు చూశారు. ఆ ఇజ్రాయేలు ప్రజల సైన్యము చూసినప్పుడు ఆ సైన్యం అనుకున్నది కదా, చిన్న పట్టణమే, ఇంతమంది ఎందుకు వెళ్ళడము వేస్ట్గా, పెద్ద పెద్ద దేశాలనే మనము జయించున్న వారం అని చెప్పి ఆ చిన్న పట్టణం మీదకి పోయినప్పుడు ఇజ్రాయేలు వారి ఎదుట నిలవలేక హతమైపోయారు, పారిపోయారు, తరమబడ్డారు, కుప్పకూలిపోయారు. వాళ్ళలో కలవరం, భయం, ఆందోళన వచ్చేసింది. హాయి పట్టణం ముందు వీళ్ళు ఓడిపోయారు, తరమబడుతూ ఉన్నారు. ఎందుకు అంటే ఈ హాయి పట్టణము జయిస్తూ ఉన్నది. ఎందుకంటే వీళ్ళలో పాపం ఉన్నది, వీళ్ళలో లోపం ఉన్నది గనక దాన్ని గ్రహించకుండగా యుద్ధానికి పోయారు. వీళ్ళు తరమబడుతూ ఉన్నారు, శిక్షించబడుతున్నారు అనే విషయాన్ని దేవుని యొక్క లేఖనాల్లో మనము చాలా స్పష్టంగా చూడగలుగుతున్నాం. అవును ప్రియులారా, మన జీవితాల్లో ఏవైనా పొరపాట్లు ఉంటే, మన బ్రతుకులు ఏవైనా తప్పిదములు ఉంటే, మన స్థితిగతులు కరెక్ట్గా సరిగ్గా లేకపోతే మనము పట్టబడతాము, శత్రువులకు దొరికిపోతాము. మనము మన జీవితాన్ని మన చేతులారా మనమే పాడు చేసుకుంటాం, నాశనం చేసుకుంటామని లేఖనాలు మనకి ఇక్కడ సెలవిస్తున్నాయి. ఇదిగో సంసోను, వారు నీ మీదికి వచ్చుచున్నారంటే విరజిమ్ముకొని లేస్తున్నాడు. ఆయన విరజిమ్ముకొని లేస్తున్నాడు. పోయినప్పుడల్లా గొప్ప విజయాలు పొందుకున్నాడు. కానీ ఎప్పుడైతే ఆయన తప్పు చేశాడో, పాపం చేశాడో, దాంట్లో పడిపోయాడో, అప్పుడు ఏమైపోయాడు? ఏమైపోయాడంటే అప్పగింపబడ్డాడు, బానిసగా తయారైపోయాడు. చూడండి ప్రియులారా, సౌలు ఉన్నాడు, ఆ విధంగానే సౌలు రాజు ఉన్నాడు, ఆ విధంగానే దావీదు ఉన్నాడు. ఈ దావీదుకు సౌలు రాజుకి ఇద్దరికి శత్రుత్వం పెరిగిపోయి యుద్ధం చేస్తూ ఉన్నాడు సౌలు, తరుముతున్నాడు సౌలు దావీదును. కానీ దావీదు యుద్ధం చేయట్లేదు, దేవునికి అప్పచెప్పుకొని కూర్చున్నాడు. అయితే ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది, దావీదును యెహోవా తప్పించునని మనం చూస్తున్నాం. అందుకే నీవే నా కాపరివి అన్నాడు ఆయన, నీవే నన్ను కాపాడు వాడవు అన్నాడు ఆయన. నువ్వు నన్ను కాపాడుతున్నావు గనక, కునకక నిద్రపోక నన్ను కాపాడుతున్నావు గనక, నా ప్రయాణం అంతట్లో రాకపోకలో నువ్వు నన్ను కాపాడుతున్నావు గనక నేను ఈరోజు ఇలా ఉన్నాను, బ్రతికి ఉన్నాను. అందుని బట్టి నీకు వందనాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానని కీర్తనకారుడు ఆ పరమతని దేవాది దేవునికి నిండు కృతజ్ఞతలు తెలియజేస్తున్నట్లుగా ప్రియులారా లేఖనాల్లో మనం చూస్తున్నాం. గనక ఈ నేటి ఉదయకాల సమయంలో వాక్యం వింటున్నటువంటి నీవు నేను ఎవరమైనా సరే, సౌలు తరుముతూ ఉన్నాడు కానీ దావీదు దొరకలేదు. కానీ సౌలు మాత్రము తన శత్రువులకు దొరికిపోయాడు. శత్రువుల చేతిలో చిట్ట చివరి చావు, నేను చచ్చే బదులు ఇక ఇంటికి వెళ్ళకుండా ఇదే రోజు ఇదే సమయం ఇక ఆ లాస్ట్ అయిపోయింది, ఇప్పుడు కనుక వాళ్ళకి దొరికిపోతే వాళ్ళు చంపేస్తారని చెప్పి తనను తాను పొడుచుకొని చంపుకోవడానికి ఆత్మహత్య చేసుకుంటూ ఉన్నాడు.
దానికి గల కారణం ఏంటనంటే ప్రియులారా, దేవుడు తనని ఏం చేస్తున్నాడు? ఉగ్రతకు అప్పగించి వేశాడు. దేవుడు నన్ను తనని తప్పించలేదు, శత్రువులకు అప్పగించి వేశాడు, శత్రువులకు అప్పగించి వేశాడు. అవును ప్రియులారా, ఈ నేటి ఉదయకాల సమయమందు ఒకవేళ నిన్ను అప్పగిస్తే, నీ కుటుంబాన్ని అప్పగిస్తే, నీ జీవితాన్ని అప్పగిస్తే మన స్థితులు ఎలా ఉంటాయి, మన పరిస్థితులు ఎలా ఉంటాయి? యెహోషువ ప్రార్థన చేస్తున్నాడు, అయ్యో ప్రభువా, ఇంత ఘోరముగా నా మమ్మలను నీవు శిక్షించేది, ఇంత ఘోరముగా మమ్మల్ని అవమానపరచా ప్రభు అంటే, అప్పుడు అంటూ నీలో పాపం ఉన్నది కనుక ఈ అవమానం నీకు, నీలో పాపం ఉన్నది కనుక ఈ ఓటమి నీకు, నీలో పాపం ఉన్నది కనుక ఈ శపితమైన జీవితం మీకు అనుగ్రహించబడ్డది. కానీ ఒకవేళ మీరు గనక పరిశుద్ధులుగా ఉంటే యుద్ధం యెహోవా చేసేవాడు, మీరు కాదని చెప్పి ఆయన తెలియజేసినట్లుగా లేఖనాల్లో మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. చూడండి ప్రియులారా, వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది, నీ ఉగ్రత చేత నన్ను శిక్షింపకుము. అవును, ఈ ఉదయకాల సమయమందు దేవుని ఉగ్రతలు తెగుళ్ళ రూపంలో వస్తున్నాయా, శత్రువుల రూపంలో వస్తున్నాయా, దేవునికి విరోధంగా నడుస్తున్నాడా, ఎలా నువ్వు జీవిస్తున్నావు, ఆయన ఉగ్రత ఎలా మనకున్నాయి ఒకసారి పరిశీలన చేసుకుందాం. ఎందుకంటే ఆత్మ పరిశీలన సమస్తమైన కార్యములకు ఆశీర్వాదకరముగా ఉంటుంది, మేలుకరంగా ఉంటుంది, దీవెనకరముగా ఉంటుంది. ఎందుకంటే ఆత్మ పరిశీలన చేసుకున్నప్పుడు ఆత్మ కంటిన మలినములన్నీ తీసివేయబడతాయి. ఆ మలినం ఎంత పోతే అంత తేటగా మన బ్రతుకులు, మన జీవితాలు తయారవుతాయి. అతి కృపాత్రేక దేవుడు మనందరికీ అనుగ్రహించినట్లుగా ప్రార్థన చేసుకుందాం. దేవునికి లోబడి దేవుని చిత్తానుసారంగా జీవించుదాం. అతి కృపాత్రేక దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధునికి వందనాలు. ఈ వాక్యము నాలో మాలో మా అందరిలో ఫలింపజేసి మహిమ పొందమని యేసునామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.